బిఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr కు బిగ్ షాక్. నల్గొండ జిల్లా నకిరేకల్ పోలీస్ స్టేషన్లో ktr పై కేసు నమోదు. పదవ తరగతి పరీక్షా పత్రం లీక్ చేశారంటూ తమపై సోషల్ మీడియాలో అసత్య ఆరోపణలు చేశారని నకిరేకల్ మున్సిపల్ చైర్మన్ రజిత శ్రీనివాస్ గౌడ్, నకరేకంటి నరేందర్, ఉగ్గిడే సీను ktr పై పోలీసులకు ఫిర్యాదు చేశారు. ktr తో పాటు T R S social media incharge Manne Srikanth, Konatham Dilip కుమార్లపై మూడు నేరవేరు వేరువేరు కేసులు నమోదు. మరూరు మాజీ సర్పంచ్ ఇచ్చిన ఫిర్యాదులో A one K T R, A two Konatham Dilip Kumar, A three T News యాజమాన్యం. నకిరేకల్ మున్సిపల్ చైర్మన్ ఇచ్చిన ఫిర్యాదులో A one Mannem Krishank, A two K T R, A three Konatham Dilip Kumar. Congress నాయకుడు శ్రీనివాస్ ఇచ్చిన ఫిర్యాదులో A one Konatham Dilip Kumar, A two Mannem Krishank, A three K T R, A four Telugu Scribe M D, A five Mirror T V యాజమాన్యం. సోషల్ మీడియా సోషల్ మీడియా ఎక్స్ లో వాస్తవాలు తెలుసుకోకుండా kcr షేర్ చేశారని బాధితుల వెల్లడి. పొలిటికల్ వార్ కు తెరలేపిన టెన్త్ పేపర్ లీకేజీ వ్యవహారం. పేపర్ లీకేజీ కేసులో పదకొండు మందిపై ఇప్పటికే కేసు నమోదు చేసిన నల్గొండ జిల్లా పోలీసులు ఆరుగురు వ్యక్తులను రిమాండ్కు పంపించిన పోలీసులు.
టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్లో తెలుగు పేపర్ లీకేజ్ గురించి ఇరవై ఒకటో తారీఖు నాడు జరిగినటువంటి పేపర్ లీకేజ్ను ఆ యొక్క నిందితులను అరెస్టు చేసి రిమాండ్ చేయడం జరిగింది. ఈరోజు తెలుగు స్క్రైబు, టీ న్యూస్ ఛానల్స్, అదేవిధంగా ట్విట్టర్లో ktr గారు, అదేవిధంగా కొనతం కొనతం దిలీప్ గారు, క్రిషాంక్ గారు అవాస్తవమైన మా పోస్టులను పోస్టు చేసి మాపై బీఆర్ఎస్ పార్టీ దుష్ప్రచారం మా మొదలు పెట్టడం జరిగింది. ఎందుకంటే మేము గత గౌరవ శాసనసభ్యులైనటువంటి వేముల వీరేశం గారి అడుగుజాడల్లో నడుస్తున్నామని, మాకు ఎలాంటి సంబంధం లేకున్నా ఆ పోస్టుల ఆ యొక్క పేపరు లీకేజ్ని మాకు అంటగట్టి దుష్ప్రచారం చేసి మన్ను మమ్మల్ని అవాస్పాలు చేయటం జరిగింది. ఒక సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తినని తెలిసి కూడా నన్ను ఇంత అవమానపరిచి, నన్ను కించపరిచి ఈ విధంగా నన్ను ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి వీరిపై చట్టరీత్యమైన చర్యలు తీసుకోవాలని గౌరవ ఎస్పీ గారిని, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారిని, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక పోలీసుల్ని కూడా నేను వేడుకోవటం జరిగింది. నా యొక్క జరిగినటువంటి అవమానానికి ఖచ్చితంగా నేను పరువు నష్ట దాబాలు కూడా ఎందాకనైనా పోయి వీళ్లకు చట్టరీత్యంగా చర్యలు తీసుకునే విధంగా కోరుకుంటా కొనసాగి కొనసాగిస్తానని చెప్పేసి ఈ తెలియజేయడం జరిగింది.
ముందుగా మీడియా మిత్రులందరికీ నా నమస్కారము. నేను చౌగోని రజిత శ్రీనివాసుని మాట్లాడుతున్నాను. మొన్న జరిగిన టెన్త్ క్లాస్ ఎగ్జామ్ పరీక్ష పేపర్ లీకేజీ విషయంలో నాకు ఎలాంటి సంబంధం లేకుండా లేకున్నా కూడా నాపై తప్పుడు ఆరోపణలు చేసి టీవీ న్యూస్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా ఇలా తప్పుడు ప్రచారాలు చేస్తుర్రు డ్రైవర్ అని. అసలు మాకు ఆ డ్రైవర్ అనే వ్యక్తికి మాకు ఎలాంటి సంబంధము లేదు అసలు. అంతేకాకుండా అసలు మేము కారు కొని కూడా నెల అవుతుంది. మా వర్కరు మా వర్కరు నడుపుతుండు. అసలు మా టెంట్లు మా టెంట్ సామాన్ వేసే అబ్బాయి మా కార్ని నడుపుతుండు. మాకు ఎలాంటి అసలు ఎలాంటి లేకుండా మాపై తప్పుడు ఆరోపణలు చేస్తుర్రు. దీనిపైన నేను ఇక్కడ పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇవ్వ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మన ఎస్పీ గారిని, జిల్లా కలెక్టర్ గారిని, డిఎస్పి గారిని కోరుతున్నాను. వారిపై తటి వారిపై కఠిన
తగిన చర్యలు
తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను.
మళ్ళీ ఒకసారి తీసుకుంటావా?
మీడియా మిత్రులకు నమస్కారం. ఇరవై ఒకటవ తారీఖు నాడు జరిగిన నకరికల్లో జరిగిన గురుకుల పాఠశాలలో పదవ తరగతి మాస్ కాపింగ్ విషయంలో నా పాత్ర ఉందని నా మీద నిరాధారమైన ఆరోపణలు చేయడం జరిగింది. ఇట్టి విషయంలో ఈ కేసులో నిందితుడైన గుడుగుంట్ల శంకర్కు నాకు సంబంధం ఉందని వార్తలు రాయడం జరిగింది. ఈ విషయంలో గుడుగుంట్ల శంకర్తో నాకు పరిచయం కూడా లేదు. ఇది కావాలనే కొందరు కుట్ర పన్ని ఈ ఆరోపణలు చేసిర్రు. ఇందులో ముఖ్యమైన విషయం ఏంటంటే నేను ఎమ్మెల్యే పిఏ అని క్రియేట్ చేసిర్రు. ఎమ్మెల్యే గారి పిఏ వచ్చేసి పన్నాల మధుసూదన్ రెడ్డి. నేను కేవలం ఒక కాంగ్రెస్ కార్యకర్తగా కార్యక్రమాల్లో పాల్గొంటాను మరియు ఇందులో సమయం లేదు. అయినా కూడా వాళ్ళు రాజకీయ లబ్ధి కోసం దీన్ని వాడుకొని నన్ను ఒక నిర్దోషిగా చిత్రీకరించి అన్ని మీడియా సంస్థలలో ఇది చేయడం జరిగింది. దీనిలో ముఖ్యంగా తెలుగు స్క్రైబ్ అనే ఛానలు మరియు Mirror T V, Q news, news line, B R S social media convener Manne Krishank, Dilip Konatham వీళ్ళందరూ చేసి వీళ్ళందరూ ఫార్వర్డ్ చేసి సోషల్ మీడియాలో నా గురించి చెడు ప్రచారం చేయడం జరిగింది. దానికి సంబంధించిన పత్రులన్నీ జత చేసి స్థానిక సిఐ గారికి నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇట్టి విషయంలో వారు నాకు తగిన న్యాయం చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఇందులో న్యాయం జరగకపోతే వాళ్ళ మీద పరువు నష్టం దావా వేయడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను.